మండల కేంద్రమైన రెంటచింతల్లోని స్థానిక గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రిన్సిపల్ మోహన్ ఆధ్వర్యంలో సరస్వతీదేవికి పూలమాలలు వేసి విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదవాలని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ పాఠశాల నిర్మాణం కొరకు నాలుగున్నర కోట్లు ఏపీ సీఎం chandrababu నాయుడు మంజూరు చేశారని, త్వరలోనే స్థలం సేకరించి విద్యార్థుల సౌకర్యార్థం అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం రెండు చర్చిల మధ్య సీసీ రోడ్డు, సుబ్బన్న తోటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు సీసీ రోడ్డు, తుమ్మ జోజిరెడ్డి బజార్లో సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో A P Shilparamam art and craft chairman Chereddy Manjula Kotireddy, Telugu Desam party మండల అధ్యక్షుడు చపారపు అబ్బిరెడ్డి, మాజీ ఎంపీపీ గొంటు సుమంత్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు మూలి రాజారెడ్డి, మాజీ పీహెచ్సీ చైర్మన్ బోడపాటి రామకృష్ణ, మాజీ ఎంపీటీసీ మర్రి రాజ్ కుమార్, సీనియర్ నాయకులు దండే శివయ్య, నీలం మల్లయ్య, మండల మహిళా మండలి అధ్యక్షురాలు చీకటి వేలంగి లక్ష్మి, మండల ఉపాధ్యక్షుడు నారాయణపురం శ్రీనివాసరావు, సిద్దయ్య, మునినాయక్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు ఆవుల కోటేశ్వరరావు, నీటి సంఘం chairman D C one Potla Narasimharao, Kurri Sivareddy, B J P మాజీ మండల అధ్యక్షుడు Suravarapu Pullareddy, Tumma Jojireddy, D C four chairman Panguluri Anjaiah, కూటమి నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక మంచి ప్రభుత్వం మన యువ నాయకులు నారా chandrababu నాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా ఈరోజు విద్యాశాఖలో అనేక సంస్కరణలు, అభివృద్ధిని, అలాగే నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టాలని చెప్పేసి మరి అహర్నిశలు కూడా దాని మీద కసరత్తులు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి ఆయన తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ప్లాన్స్ అన్ని మరి రెడీ చేస్తూ ఉన్నారు. ఆరు నెలల ఎన్డీఏ కూటమి పరిపాలన ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి భవిష్యత్ అయిన యువత పట్ల మరి బాధ్యతాయుతంగా వారికి అభివృద్ధిని, వారిని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కానీ, మెగా డిఎస్సి కానీ, ఇలా నైపుణ్యతను విద్యార్థుల్లో, సమాజంలో, పనివా వృత్తి పనివారుల్లో అందరిలో కూడా నైపుణ్యం పెంచాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోటి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటిగా దాన్ని అధిగమిస్తూ ఈరోజు నాలుగున్నర కోట్ల రూపాయలతోటి ఇక్కడ గిరిజన గిరిజన హాస్టల్ గురుకుల పాఠశాలని ఏర్పాటు చేయటం అనేది మరి ముఖ్యంగా మనం వెనుకబడిన palnadu ప్రాంతంలో ఏర్పాటు చేసినందువలన అందుకో మరి chandrababu Naidu గారిని, ముఖ్యమంత్రి గారిని, అట్లాగే స్థితిలో ఈ రాష్ట్రాన్ని నెట్టింది. అదే కాదు, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, ఎక్కడా డబ్బులు లేని పరిస్థితి. ఆరోగ్యశ్రీ లాంటి దానికి కూడా మూడు వేల కోట్ల రూపాయలు అప్పుంటే ఈరోజు వాళ్ళు కూడా సేవలు నిలిపివేస్తామనే పరిస్థితి. మరి ఒక్క తప్పు, ఒక్క అవకాశం, ఒక్క నినాదం ఈ రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసింది. కులాలు, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, అలాగే పార్టీల పేరుతోటి అధికారంలోకి రా వచ్చిన వ్యక్తులు మరి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారో అందరూ కూడా గమనించాలి.